హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను హైడ్రా గురించి మాట్లాడాలనుకుంటున్నాను. హైడ్రా గురించి గత ప్రభుత్వం ముందలే మరి కేసిఆర్ గారు ముందలే చెప్పారు కాబట్టి ఒక క్లిప్ విందాం వినండి.
కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా, ఈ 28,000 నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం సపోర్ట్ చేయాలి. హైదరాబాద్ లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. అది కట్టేవాడు రాజకీయ నాయకుడైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్ అయినా, ఎవరైనా సరే, నిర్దాక్షిణ్యంగా ఎంత పవర్ఫుల్ పర్సన్ అయినా సరే, ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ లో అనుమతించబడయి. నెంబర్ 1. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది.
మరి ఇక్కడ ఈయన ముందుగానే హెచ్చరించాడు, మరి కట్టడాలు కట్టద్దు అని అన్నారు. మరి ఇక్కడ ఎక్కడ మోసం జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా కానీ ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ. వాళ్ళ జీవితంలో ఏదన్నా సంపాదించుకోవాలని అంటే ఒక కుటుంబాన్ని, రెండోది ఒక ఇంటిని, అదే ఒక ఇల్లుని కట్టుకోవాలన్న ఆశని తిన్నా తినకపోయినా కానీ తన ఇంటిలో ఉండి గంజి తాగిన బతుకుదాం అన్న ఆలోచనతో ఇల్లు అనేది కట్టుకోవడం అనేది జరిగిద్ది అనమాట. అది తర్వాత నా పిల్లలకు ఉపయోగపడిద్ది అని అన్నట్టుగా ఆలోచించే ఇల్లు కడతారు. Main point. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇది ఇప్పుడు మరి హైడ్రా అనేది మరి మన హైదరాబాద్లో అనేది స్టార్ట్ అయింది. అది ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూల్చేస్తున్నారు. ఇక్కడ మోసపోయింది ఎవర్రా అంటే అమాయకులైన ప్రజలు అన్నమాట. ఎందుకు మోసపోయారు అని అంటే, ఎవరో బ్రోకర్ తీసుకొచ్చి ఆ ప్లేసు మరి అమ్మేసి వాళ్ళ జేబులు నింపుకొని వారు వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరు ఇంకోటి తప్పు ఎవరిదేనంటే మున్సిపల్ ఆఫీస్ది. ఆ ప్లేసు గవర్నమెంట్ దాన్ని తెలిసినప్పుడు కూడా మరి ఆ ప్లేస్లో రిజిస్టర్ ఆఫీస్లో ఆ ల్యాండ్ అనేది ఎలా రిజిస్టర్ చేశారో అనేది ఒక పాయింట్. ఇక్కడ మరి ఆ రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు, ఆ భూమి రిజిస్ట్రేషన్ అయినప్పుడు మరి వాళ్ళు సర్వే చేయరా? ఇప్పుడు ఎవరు నష్టపోయారు? కోటి రూపాయలే కానీ, 30 లక్షలే కానీ, 20 లక్షలే కానీ ఎవరు నష్టపోయారు? కాబట్టి మీరు ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు? కనీసం నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు, కనీసం మరి కోర్టు నుంచి ఆర్డర్ అనేది కూడా మీరు పాస్ చేయలేదు. కానీ ఇది ముందలే కేసిఆర్ గారు హెచ్చరించారు. నేను అక్కడ తప్పు అనట్లేదు, ఇప్పుడు మీరు కూర్చున్నందుకు కూడా నేను తప్పు అని నేను అనట్లేదు. ఇక్కడ చేసింది పొరపాటు ఎవర్రా అంటే మున్సిపల్ ఆఫీస్లో పనులు చేసిన వాళ్ళు. ఆ రిస్క్ అదంతా ఏమో ఉంటుంది, అదేదో టీం ఒకటి ఉండిద్ది కదా, అది సర్వే మంచిదా కాదా, వీళ్ళు బిల్డింగ్ కట్టొచ్చా కట్టకూడదా అని అనేది ఉండిద్ది కదా. గ్రామ పంచాయతీలో సబ్ రిజిస్ట్రేషన్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే కార్యాలయంలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళదే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు ఇస్తారా డబ్బులు ఈరోజు ఇప్పుడు వీళ్ళకి?
హైడ్రా అనేది పాపం ఆయన ఎక్కడ ఒరిస్సా నుండి వచ్చాడంట. ఒరిస్సా నుండి వచ్చి తన పిల్లలు హైదరాబాద్లో సెటిల్ అవుతున్నారని మరి హైదరాబాద్లో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. చూపిస్తాను మీకు అది కూడా. అలా ఇంకోటి పిల్లల బుక్స్లు కూడా రేవంత్ గారు ముందలే చెప్పారంట, ఇంట్లో ఉన్న వాళ్ళని ఏం చేయకండి, వదిలేసేయండి, అంటే పక్కన వాటిని కూల్చుకుంటా రండి అని చెప్పారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ సార్? మీరైనా కానీ అలా చేయడం కరెక్టేనా? ఆ రోజు ఫుట్పాత్ మీద కుమార్ ఆంటీయే హోటల్ పెడుతుంటేనే అంత ట్రాఫిక్ అయితేనే ఆమె జీవనోపాయం కొనసాగించండి అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఎంతమంది పొట్టలు కొట్టడానికి మరి ఎవరో అదే ఇప్పుడు వారు బాధతో ఏమన్నా చేసుకుంటారు. ఎన్ని ఇస్తారు మీరు? 10 లక్షలు ఇస్తారా? ఒక కుటుంబాన్ని ఆదుకోవడానికి మీరు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ ఆశను నాశనం చేసిన వాళ్ళు అయిపోయారు. మీరు నోటిఫికేషన్ ఇవ్వాల్సింది, ఇచ్చినట్టయితే బాగుండేది. కానీ ఇలా చేయడం అనేది నాకైతే నచ్చలేదు సార్. సారీ సార్ ఈ మాట నేను అన్నందుకు. పాప మా పెద్ద ఆయన ఏమని మాట్లాడి విందాం ఒకసారి.
చేశాను. కనీసం
చూడండి ఆయన బాధ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
3 సంవత్సరాల సంధి,
అదిగోండి
3 సంవత్సరాల సంధి, రూపాయి రూపాయలు అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. చంపేయండి, మీకు గొడవ. సిస్టమ్ ఏంటిది? ఇది కరెక్ట్ కాదు ఇది. అవును, ఈ బిల్డింగ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, ఎవరికైనా అమ్ముకున్న బిల్డింగ్ డబ్బులు ఒక 60-70 లక్షలు ఇస్తే మేమన్నా ఉండేవాళ్ళు కదా. ఇట్లా కొలుగుతే శ్మశానంలా ఉంది, ఎవరికి ఏం తెలుస్తుంది? ఏం చేసుకుంటారు ఇదంతా? శ్మశానం చేసి ఏం చేస్తారు? ఇప్పుడు ఏం చేస్తారు దీంట్లో? మళ్ళీ వేరే వాళ్ళకి మీరే అమ్ముతారు. గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ తక్కువైతే గవర్నమెంట్ ల్యాండ్ మీరే అమ్ముతారు. అదేదో మేము ఇస్తాం కదా, అదేదో మీకు ముందు బాబు మీరు పొరపాటు చేస్తారు, మాకు తెలియదు కదా. గవర్నమెంట్ వాళ్ళు ఏమవుతుంది?
మీరు కొనేటప్పటికి మీకు సమాచారం లేదా అండి? ఇది ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 12 అంటూ ఉన్నారు. మీ సేల్ డీడ్లో ఎంత నెంబర్ ఉంది? ఏ సర్వే నెంబర్ ఉంది?
సేలీలో 6 నెంబర్ సర్వే నెంబర్ ఉంది. 6 నెంబర్ సర్వే నెంబర్ ఉన్నప్పుడు మేము అక్కడికి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ, మొత్తం ఈ గ్రామ పంచాయతీ నుంచి కానీ, పర్మిషన్లు కానీ, అప్రూవల్ కానీ మొత్తం మేము A to Z చూసుకున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి. లోన్ కూడా వచ్చింది. లోన్ కూడా వచ్చినప్పుడు లోన్ కూడా తీసుకున్నాము. తర్వాత రిజిస్ట్రేషన్ అయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత మేమేం చేసాం, ఓపెన్గా అన్నీ కట్టుకున్నాం. లాస్ట్
సార్ ఇక్కడ ఆయన పెద్ద ఆయన చెప్పాడు, మాకు రిజిస్ట్రేషన్ అయ్యింది, గవర్నమెంట్లో అన్నీ మాకు పర్మిషన్లు ఇచ్చారని అన్నారు కదా. మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళ డ్యూటీలో నుంచి అసలు తీసి పక్కన పడేయాలి. ఎందుకనంటే ఎంతమంది జీవితాలతో వాళ్ళ నాశనం చేశారు కాబట్టి వాళ్ళని పర్మనెంట్గా ఆ డ్యూటీ నుంచే వాళ్ళని మొత్తానికి తీసేయాలని నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను.
లాస్ట్ సోమవారం గృహప్రవేశం అయింది.
చూడండి సార్,
ఇంకా మామిడాకులు కూడా అట్టే ఉన్నాయి. సోమవారం అంటే ఈ రోజు ఏంది సోమవారం.
మరి వీళ్ళకి ఏం న్యాయం చేస్తారు? మరి బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకున్నారు, ఆ లోన్ని ఎలా మాఫీ చేస్తారు? ఇంకొక అమ్మ ఇంకో వీడియో ఉంది, చూద్దాం మనం.
చిన్న చిన్న పిల్లలు సార్, బుక్స్ తీసుకుంటామంటే కూడా టైం ఇవ్వని ప్రభుత్వం ఏం పనికొస్తుంది సార్? ఆ? అలాంటి ప్రభుత్వం ఉండి ఏం లాభం? పాపం వాళ్ళకి చదువుకునే బుక్స్ కూడా తీసుకునే టైం ఇవ్వలేదు. ఆ? అలాంటి ఎందుకు ఏం సాధించారు? మా మిషనరీస్ తీసుకోవడానికి కూడా 1 అవర్ అడిగినాం సార్, కాళ్ళ మీద పడ్డాము. అయినా కూడా జాలి చేయకుండా మమ్మల్ని బయటికి.
ఇది సార్, మరి చిన్నపిల్లల బుక్స్లు తీసుకోవడానికి కూడా మీరు పర్మిషన్ ఇవ్వలేదు. ఎక్కడెక్కడో విల్లాలు ఎక్కడో మరి కట్టేసుకుని పెద్ద పెద్ద ఆటల్లో ఉంటున్నారు కదా, వాటికి మీరు పర్మిషన్ ఇస్తున్నప్పుడు ఏదో చిన్న గుడిసెలో బతికే వాళ్ళని ఇట్లా ఆగం చేయడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఈ వీడియో కనుక షేర్ అయితే కనుక మీరు వీళ్ళకి ఏమన్నా సహాయం చేస్తారని, ఏదో నాది చిన్నది యూట్యూబ్ ఛానల్, నేను ఏదో చెప్పాలి, నేనేదో పాపులర్ అవ్వాలని కాదు, కానీ తప్పుని తప్పని మాట్లాడతా కాబట్టి ఈ విషయం గురించి నేను మాట్లాడాలి దలుచుకున్నాను. ఏ పార్టీని ఏంటి అనేది తప్పని నేను అనట్లేదు, కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకి అన్యాయం జరిగింది. ఒక మనిషి పోయినాక ఒక గవర్నమెంట్ మనం ఏదో సాయం చేసాం, వాళ్ళ కన్నీళ్ళు తుడిచామని ఏదో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టడం అనేది కాదు, కానీ దీనికి ఒక పరిష్కారం, దీనికి ఒక ఆలోచన మీరు ఆలోచించి ఈ పని చేసినట్లయితే నేను మీకు సల్యూట్ కొట్టేదాన్ని సార్. సారీ సార్ ఈ మాటలు నేను మాట్లాడినందుకు. నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.